హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? dasara ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా dasara పండుగ శుభాకాంక్షలు. బిలేటెడ్గా ఆ అమ్మవారి దయ వల్ల, దుర్గమ్మ ఆశీస్సులతో అందరం బాగుండాలి, పిల్ల పాప సుఖ సంతోషాలతో అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా dasara dasara నవరాత్రులు, బతుకమ్మ అని చెప్పేసి అన్ని పండుగలు అయిపోయాయి. ఇంకా దివాళీ దివాళీ అంటాను, ఇంకా ఫిఫ్టీన్ డేస్లో దివాళీ కూడా వచ్చేస్తుంది. సో అందరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా welcome back to our channel Mythri thoughts. ఇది dasara పండుగ vlog, థర్స్డే vlog. టైం వచ్చి సిక్స్ థర్టీ కావస్తుంది. సిక్స్ ఓ క్లాక్కి లేసాను. పెద్దగా నాకు పనులేమి లేవు, దీపం పనులు. ఎందుకంటే ఇంకా మనకు మెన్ సర్కిల్ ఉంటుంది కదా, ఇంకా నేను అందులో ఉన్నాను కాబట్టి నాకు పెద్దగా దీపం పెట్టే పనులు ఏం లేవు, పూజ పనులు ఏం లేవు. మా వారే పూజ చేస్తారు, సింపుల్గా చేసేస్తారు. ఇంకా అందుకని సిక్స్ ఓ క్లాక్కి లేచాను అనమాట. లేకపోతే ఇంకా చాలా తొందరగా ఎర్లీగా లేచేదాన్ని. ముందైతే స్టవ్ మీద పాలు పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా dasara పండగ, అందులోనూ గురువారం వచ్చింది కాబట్టి నో నాన్ వెజ్. అందులోనూ దేవి నవరాత్రుల్లో dasara వరకు నేను నాన్ వెజ్ తినను అనమాట. ఇట్లా నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. సో అందులో భాగంగా ఇంకా ఈ వార ఈసారి కూడా నాన్ వెజ్ తినను, dasara తర్వాత తింటాను. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా dasara కాబట్టి మేము dasara పండుగ తప్పకుండా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న, మా ఇంట్లో ఉన్న బగారా, మటన్, చికెన్, పెసరపప్పు గారెలు, అలాగే పూరీలు ఇవన్నీ చేసుకుంటాం అన్నమాట. ప్రతి ఆదివారం తినేదే కాబట్టి అసలు పండగ అంటే మజా పోతుంది. పూర్వం రోజులు ఎలా ఉండేదంటే పండగకి అంటే మనకు పెద్ద పండగలు అంటే ఈ dasara దీపావళి కదా. బట్టలు కొనుక్కోవడం కూడా ఖచ్చితంగా dasara దీపావళి కొత్త బట్టలు కొనుక్కుంటాము. అలాగే పుట్టినరోజులకి మ్యారేజ్ డేలు ఉంటే కొత్త బట్టలు కొనుక్కుంటాం. కానీ ఇప్పుడు పుట్టినరోజు, మ్యారేజ్ డేలు, పండగలను ఏ సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఏ షాపింగ్ పడితే ఆ షాపింగ్, ఎక్కడ ఆఫర్స్ ఉంటే అక్కడికి వెళ్ళి బట్టలు కొనేస్తున్నాం. ఈ వ్లాగ్లో కూడా నేను ఒక కుర్తీ కొనుక్కున్నాను. ఎందుకో ఏంటిది అనేది vlog ఎండ్ వరకు చూస్తేనే అర్థమైపోతుంది. ఉత్తగా అన్నెసెసర్లీ. సో ఇదివరకు అలా లేకుండే అండి. సో ఇప్పుడు లగ్జరీగా ఉన్నామని నేను చెప్పట్లేదు, బట్ ఉన్న దాంట్లో తృప్తిగా నడుస్తుంది జీవితము. కానీ పూర్వము తృప్తి కంటే కూడా తక్కువ తృప్తితోనే ఉన్నా కూడా పండగల పబ్బాలకి ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. ఎందుకంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. ఆ తర్వాత ఇంకా పండగలకి పబ్బాలకి అందరము అన్నీ చేసుకొని తినేవాళ్ళము. ఊక మూకుడు పెట్టకుండా ఇక ఒక్కసారి పండక్కి పెట్టినామంటే మళ్ళీ మళ్ళీ పెట్టకుండా అన్నట్టు మురుకులు, అప్పాలు, అందులో పూరీలు చేసుకొని ఇంకా తలకాయ కూరలు, అంటే నాన్ వెజ్ తినేవాళ్ళకి చెప్తున్నాను మెయిన్గా, చాలా రకాల వెరైటీస్ తెచ్చుకొని తినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు, ఏ ఆదివారం పడితే ఆదివారం ఏది నచ్చితే అది తెచ్చుకుంటున్నాం, చేసుకుంటున్నాం, తింటున్నాము, అన్నీ చేస్తున్నాం. కాబట్టి ఇంకా పండగ అనే మజా అనేది పెద్ద ఫీలింగ్ అయితే రావట్లేదు నా ఒపీనియన్ అయితే. ఇంకా దట్టు ఈసారి ఇంకా నేను పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా టూ ఇయర్స్ అయిపోయింది వెళ్ళక, నాన్న లేకపోవడం వల్ల. లాస్ట్ ఇయర్ అమ్మ మా సిస్టర్ దగ్గరనే ఉండే, ఈసారి అమ్మ మా సిస్టర్ దగ్గరనే ఉంది. బట్ మమ్మీ అయితే వచ్చేస్తుంది. సో ఈ vlog మీరు చూసే టైంకి నేను మళ్ళీ మమ్మీ దగ్గర ఉంటాను అనమాట. సో ఎంతైనా మన చిన్నతనమే చాలా బాగుండే అండి. అది ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్కి బాగా తెలుస్తుంది ఫుల్ టు ఫుల్ ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటే ఏంటిదనేది. ఇంకా నా విషయానికి నాకు వచ్చినట్లయితే మా నాన్న తప్పకుండా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది దసరాకి, ఎండాకాలం సెలవులకి. మా కజిన్స్, పెద్ద తాతయ్య, చిన్న తాతయ్య పిల్లలు అందరం ఒక పది పన్నెండు మంది వాళ్ళు అయ్యేవాళ్ళం. అందరం హ్యాపీగా కూర్చొని ఆడుకునే వాళ్ళం, గెంతులేసే వాళ్ళము. ఇట్లా అప్పుడు మొబైల్ ఫోన్స్ లేవు, టీవీలు లేవు, స్మార్ట్ ఫోన్స్ లేవు, ఇంత టెక్నాలజీ లేదు. కాబట్టి అప్పుడు మన టెక్నాలజీ అంతా కూడా కలగంతలు, అవుటింగ్స్,
అంతరి అంతాక్షరి, దంషాస్, పేకాట, కార్డ్స్ ఇవి వీటితోనే ఎక్కువ టైం స్పెండ్ చేసేవాళ్ళం. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ హ్యాపీనెస్ తగ్గిపోతుందండి. సెల్ ఫోన్లు వచ్చాయి, కలిసి మాట్లాడుకోవడం తగ్గిపోయింది. స్మార్ట్ ఫోన్స్, వీడియో కాల్స్ వచ్చాయి, ఇంటికి రావడాలు తగ్గిపోయింది. సో అట్లా ఒక్కొక్క టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఒక్కొక్కరి మధ్య ఆ రిలేషన్షిప్స్ కానీ ఆ బంధాలు కానీ తగ్గిపోతున్నాయి, హ్యాపీనెస్ తగ్గిపోతుంది ఏదేమైనా. సో నా వర్క్ అయితే అన్నీ అయిపోయినాయి, బట్టలు కూడా ఆరే వాషింగ్ మిషన్లో వేసినాయి, అవి ఆరేయాలి. ఇంకా నేను మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను. మాయిశ్చరైజర్ అయిపోయింది యాక్చువల్లీ. ఇంకా సన్ స్క్రీన్ పెట్టేసుకొని పౌడర్ వేసుకొని నార్మల్గా టిక్లీ అండ్ కాజల్ పెట్టుకొని రెడీ అయిపోయాను. సో ఇంకా పండగ రోజు స్పెషల్స్ అంటే పెద్దగా ఏం ఏం చేయలేదండి ఇంట్లో. పూరీలు, పూరీలోకి ఆలు కుర్మా చేశాను, అలాగే పల్లీల చట్నీ చేశాను కొద్దిగా. మా వారికి పూరితో పల్లీల చట్నీ అంటే ఇష్టం అని చెప్పి, అలాగే కొద్దిగా పెసరపప్పు గ్యారెలు చేశాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే మనకు దూరం అవుతారో వాళ్ళకి కొద్దిగా అన్నా ఇలా పెద్ద పెద్ద పండగలు ఉంటాయి కదండి, వాళ్ళకి నైవేద్యం పెడితే మంచిదంటారు. కాబట్టి అమావాస్య పండుగ రోజు చాలామంది పెద్దవాళ్ళకి బియ్యాలు ఇస్తూ ఉంటారు. అలాగే మా ఇంట్లో అయితే దసరా అలాగే సంక్రాంతి పెద్ద పెద్ద పండుగలు ఉంటే మా నాన్న, మా నాన్నమ్మ, మా తాతయ్య వాళ్ళకి వాళ్ళ ఫోటోలు తుడిచి బొట్లు పెట్టి ఇంట్లో ఏదైతే మనం నైవేద్యం ప్రిపేర్ చేస్తామో ఆ నైవేద్యం అంతా కూడా ఫోటోకి పెట్టేది. ఇంకా నేను పూజ ఏం చేసుకోలేకపోయినా కనీసం ఇంట్లో చేసినవన్నీ కూడా కొద్ది కొద్దిగా మా నాన్నకి నైవేద్యంగా పెట్టి నేను తీసుకున్నాను అనమాట. ఇంకా నేను చేసిన ఇంట్లో స్పెషల్స్ అన్నీ కూడా కొన్ని కొన్ని రెసిపీస్ ఈ vlog షేర్ చేస్తాను. Vlog అయితే పెద్దగా ఏం లేదండి, dasara vlog సింపుల్ vlog. ఎందుకంటే నేను పెద్దగా ఏం షూట్ చేయలేదు, ఏం స్పెషల్స్ స్పెషల్గా ఏం చేయలేదు కదా రెసిపీస్ అని చెప్పేసి. ఇంకా థర్స్డే రోజు పండగ మాకు గురువారం మేము ఒక్క పొద్దు కాబట్టి మేమేం తినలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మా మదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మటన్ కర్రీ, వైట్ రైస్ అయితే మా వాళ్ళు తినేసారు. అండ్ మేము జస్ట్ సింపుల్గా పప్పు చారు అవి వేసుకొని తినేసాము. అండ్ తర్వాత ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాము అనమాట. అంత అక్కడితో దసరా పండుగ అయిపోయింది. ఇంకా దసరా రోజే మా మమ్మీ కూడా మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉంది two months. So last time నేను కూడా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందని మమ్మీ అక్కడే డ్రాప్ అయిపోయింది. ఇంకా అక్కడే టూ మంత్స్ స్పెండ్ చేసి ఇంకా తను కూడా రిటర్న్ అయిపోయింది అనమాట. ఫ్రైడే మార్నింగ్ వెళ్ళేసి నేను పికప్ చేసుకొని మమ్మీని తీసుకొచ్చాను. ఈ వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మా మమ్మీ మళ్ళీ మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఇంకా రెండు రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా, dasara హాలిడేస్, మా చిట్టి తల్లికి ఇంట్లో టైం స్పెండ్ చేద్దాం మా మదర్తో అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోయాను అనమాట. సో ఈ vlog సింపుల్ రెసిపీస్ కొన్ని షేర్ చేస్తాను చూడండి. ముందైతే పల్లీ చట్నీ కోసం నేను స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు, కొంచెం కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేయించుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఉప్పు, కొంచెం పుట్నాలు వేసుకొని నూరేస్తాను. అలాగే ఇందులోనే నేను ఆలు కుర్మా చేస్తున్నాను. అంటే ఇప్పుడు నాన్ వెజ్ చేస్తలేం కాబట్టి దాన్ని రీప్లేస్ చేయడానికి పూరీలోకి ఆలు కుర్మా బాగుంటుందని చెప్పి ఆలూనైతే ముందుకు కొంచెము మరీ మెత్తగా కాదు, మీడియం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్, పోపు దినుసులు, పచ్చెనగపప్పు, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ అంత మొత్తం ఉడక ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కొంచెం గ్లాసు లుక్ ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు అవన్నీ వేసుకొని వేయించుకొని ఆలు ముక్కలు కూడా వేసుకొని పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేసుకొని కొద్దిగా వాటర్, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల శనగపిండిని నీళ్ళలో కలుపుకొని వేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని మళ్ళీ ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఫైనల్లీ జ ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, కసూరి మెంతి, కొంచెం నిమ్మకాయ రసం, అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం షుగర్ ఇవన్నీ వేసేసుకొని బాగా ఆలుగడ్డ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఆలు కుర్మా రెడీ అయిపోతుంది. ఇది చపాతీ, దోశ, పూరి ఎందులోకైనా బాగుంటుంది అన్నమాట ఈ కర్రీ. ఇంకా ఈ కర్రీ చేశాను అండ్ పల్లీ చట్నీ చేశాను పూరీలోకి. అండ్ మరోవైపు అయితే పెసర్లు, పెసరపప్పు అంటే ఒక మూడు వంతుల పెసరపప్పు ఉంటే ఒక వంతు శనగపప్పు, పచ్చెనగపప్పు వేసుకొని ఒక రెండు గంటలు నానబెట్టుకొని నా రుబ్ పచ్చిమిర్చి వేసి రుబ్బేసాను. మీకు కావాలనుకుంటే అందులోనే కొంచెం అల్లం వెల్లిపాయ వేసి రుబ్బేసుకోవచ్చు. సో నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను పెసరపప్పు గారెల కోసం. తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇంకా ఈ పెసరపిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇందులో మెయిన్గా ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఉంటేనే మంచిగా అనిపిస్తూ ఉంటుంది టేస్ట్. ఇవన్నీ వేసేసుకొని బ్యాటర్కి బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్ నేను పెసరపప్పు నానబెట్టి రుబ్బేటప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ అవడం వల్ల లూజ్ లూజ్ అయింది, అందువల్ల నేను కొంచెం శనగపిండి వేసాను, అందువల్ల గట్టిగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసుకొని పెసరపప్పు గారెలు వేసాను. ఇంకా పెసరపప్పు గారెలు, పూరీలు, ఆలు కుర్మా, పల్లి చట్నీ వీటన్నిటితోని మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఇంట్లో అయితే రెగ్యులర్గా పూరి అనేది మంత్లీ ఒకసారి చేసుకుంటాం, అలాగే వడలు మంత్లీ ఒకసారి చేసుకుంటాము. ఎందుకంటే రెండు కూడా ఆయిల్ ఫుడ్ తొందరగా అరగదు అని చెప్పేసి. ఇంకా ఈరోజు సన్ బాబా dasara రోజు పూరీలు, గారెలు రెండు ఆయిల్ ఫుడ్ అయ్యేసరికి అసలు ఫుల్ టు ఫుల్ అయిపోయింది. ఎక్కువ మళ్ళీ లంచ్ తినాలనిపించలేదు, అసలు సాయంత్రం వరకు ఆకలే వేయలేదనమాట. సో ఇంకా ఇంకా అవన్నీ గారెలు అవన్నీ చేసుకున్నాం. ఇవన్నీ చేసుకుంటే ఎందుకో అనిపిస్తూ ఉంటుంది. సో ఏమోనండి, ప్రతి పండగ ఏమో కానీ పెద్ద పండగలు ఉంటే మట్టుకు ఖచ్చితంగా పుట్టింటికి వెళ్ళాలి.
సో అమ్మ నాన్నతో టైం స్పెండ్ చేయాలనే ఉంటుంది. మళ్ళీ అక్కడికి మనం ఒక్కరమే కాదు, మన ఫ్యామిలీతో పాటు వెళ్ళాలి, హస్బెండ్తోని పిల్లలతోని వెళ్ళాలి. అటు అమ్మ వాళ్ళు మనతోనే ఉండాలి, మన హస్బెండ్ మన పిల్లలతో టైం స్పెండ్ చేస్తే మంచిగా అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. ఆ డేస్ అన్నీ అయిపోయినాయి. ఇంకా మన మనకంటూ ఒక ప్రపంచం ఏర్పడింది. మన భర్త మన పిల్లలు ఉన్నాక, అంటే ఇద్దరు అమ్మ నాన్నలో ఒక్కరు లేకపోయినా కూడా పుట్టిల్లు పుట్టిల్లు మనకు లేదేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సిబ్లింగ్స్ ఉంటే ఓకేనండి, సిబ్లింగ్స్ లేక సిబ్లింగ్స్ అంటే అందులోనూ మేల్ సిబ్లింగ్స్ బ్రదర్స్ ఉండాలి. బ్రదర్స్ ఉంటే మనకు పుట్టింటి వాళ్ళు ఒకరు ఉన్నారు, మనలో అమ్మా నాన్న తర్వాత వాడు చూసుకుంటాడులే మనను, అట్లీస్ట్ ఐదేళ్ళకి ఒకసారి బియ్యం పోయడానికన్నా ఒకడు ఉన్నాడు అన్న ఒక తృప్తి ఉంటూ ఉంటుంది కదా. ఆ ఫీలింగ్ అయితే నాన్నతో పాటు అన్నీ వెళ్ళిపోయాయి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ పూరీలు కూడా ఫటాఫటా చేసేస్తున్నాను. ఏమైందో తెలియదు, ఇంకా అసలు అన్ని పిండిలు అసలు లూజ్ లూజ్ అయింది. మనసు ఒక దగ్గర మనిషి ఒక దగ్గర ఉంటే అసలు ఇంట్రెస్ట్ ఉండదు కదా, నాకు అలానే అనిపించింది. పూరీ పిండి కూడా మామూలు గోధుమ పిండియే, ఎందుకు అది కూడా పిసకడము లూజ్ లూజ్గా పిసికాను. అండ్ పెసరపప్పు కూడా కొంచెం లూజ్గా రుబ్బాను. అన్నిట్లో మళ్ళీ అందులో ఏమన్నా వేరే పిండిలేసి అవేసి ఇవేసి ఇంకా దాన్ని సెట్ చేయాల్సి వచ్చింది. ఇంకా పూరీలు మా వారు కొంచెం హెల్ప్ చేశారు నాకు. సో దీనికి సంబంధించిన షార్ట్ నేను అప్లోడ్ చేశాను మధ్యాహ్నం dasara రోజు ఏమేమి చేసుకున్నామని. సో ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే నాన్ వెజ్ కూడా ఉంటుంది. అంటే నేను నాన్ వెజ్ చేద్దాం అనుకున్నా, గురువారం శనివారం సోమవారం కాకపోతే కంపల్సరీ మా వాళ్ళ కోసం అన్నా చేద్దాం అనుకున్నా చికెన్ మటన్. అసలు ఫ్రైడే రోజు అదే ప్లాన్ ఉండే నాకు, ఇంట్లో ఉంటే బగారా వండుకొని మంచిగా మటన్ కర్రీ చికెన్ ఫ్రై అవన్నీ చేద్దాము, ఇంకా మా మమ్మీ కూడా వస్తారు కదా అనుకున్నాను. ఇంకా మమ్మీ ఉండి ఏమన్నదంటే టూ మంత్స్ అయింది ఇంటికి వెళ్ళాక ఇల్లంతా దుమ్ము దుమ్ము ఉండొచ్చు, ఇంటికి వెళ్దాము అక్కడే మనం వండుకుందాంలే అని చెప్పేసి అన్నదనమాట. ఇంకా చిట్టి తల్లి కూడా హాలిడేస్ అయిపోతుండే, మళ్ళీ ఇంటికి వెళ్ళినట్టు ఉండదు, రెండు రోజులు టైం స్పెండ్ చేసినట్టు ఉండదు అని చెప్పేసి ఇంక ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టూ డేస్ ఉండి మళ్ళీ Sunday return back to home అనమాట. సో చెప్పాను కదా సందర్భం లేకుండా షాపింగ్లు చేస్తున్నామని, అందులో నేను కూడా ఒకదాని, సందర్భం లేదు, ఇంకా బయటికి వెళ్ళాము షాపింగ్కి వెళ్ళాము అనమాట. సో కొత్త బట్టలు అయితే వేసుకున్నాము. నాకు మెన్సెస్ ఉన్నా కూడా నేను కొత్త బట్టలు అయితే వేసుకుంటా, మళ్ళీ వెండేస్తాను. నా ఫైవ్ డేస్ అయిపోయినాక పిండినాక బీరువాలో పెడతాను. సో చిన్న షాపింగ్ చేసాము. ఏం షాపింగ్ చేసాము అనేది వీడియో ఎండ్లో అయితే పెడతాను. ఒక చిన్న కుర్తీ కొనుక్కున్నాను. ఇది త్రీ హండ్రెడ్ రూపీసే అనమాట. వీడియోలో మీకు ఏ కలర్ కనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఇది డార్క్ గ్రీన్ కలర్లో అండి. మన పాకూర్ గ్రీన్ అంటారు కదా, దానికంటే కూడా డార్క్లో ఉంది. మీకు చూస్తే బ్లాక్ కలర్లో కనిపిస్తుందేమో కానీ డార్క్ అనమాట. ఊరికనే కొనుక్కున్నా త్రీ హండ్రెడ్ రూపీస్. ఈ కలర్ కుర్తీ లేదని చెప్పేసి దీనికి వైట్ బాటమ్ అండ్ చున్నీ వేసుకుంటే బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. With three by fourth sleeves,
టాప్ అనమాట. అండ్ మా వారి ఆఫీస్లో స్వీట్ బాక్సులు ఇచ్చారు, రెండు బాక్సులు ఇచ్చారు. అది గింతంత తినేసరికి నాకు మా వారికి ఇద్దరికి దగ్గు వేసింది. సో అందరికి పంచి పెట్టడమే సరిపోయింది. ఇంకా dasara దివాళీ ఉంటే ఆఫీస్లలో బో ఇది ఇస్తారు కదా, గిఫ్ట్స్ ఇలాంటివి ఇస్తారు కదా, స్వీట్ బాక్స్ ఇచ్చేసారనమాట ఈసారి. ఇంకా అంతేనండి, dasara vlog ఏం లేదు పెద్దగా, ఇంకా షూట్ చేయడానికి నాకు ఏం అనిపించలేదు. అందుకే నా చిన్నతనంలో ఉన్న కొన్ని మెమరీస్ని మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకున్నాను. Vlog అయితే dasara vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Vlog కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. అందరికీ మరోసారి dasara పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్గా హ్యాపీ దివాళీ. సో ఇంకా ఫ్రైడే సాటర్డే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాయి కాబట్టి సండే రోజు ఆ రెండు రోజులు ఏం చేశానని సండే రోజు పోస్ట్ చేస్తాను. Vlogs చూస్తూ ఉండండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, బాబాయ్, నమస్తే.